ప్రభునామమున మీ అందరికీ వందనాలు తెలియచేసుకుంటున్నానండి. అందరూ బాగున్నారా? మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు తెలియచేసుకుంటున్నానండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మనవండి. అలాగే నా ఛానల్ వాచ్ చేస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ thank you so much అండి. మీ యొక్క అభిమానం వల్లే నేను వన్ నాట్ టూ సబ్స్క్రైబర్లు చేరుకున్నాను. Thank you thank you అండి. మనము ఈరోజు దేవుని ఉపవాసం గురించి, అంటే బైబిల్ గ్రంథంలో ఉపవాసం ఏ రీతిగా చేశారు, ఉపవాసం చేసిన వారికి ఏ మేలైతే పొందుకున్నారనేది చూద్దాం. చాలా ఉన్నాయి కానీ మనం కొంత చెప్పుకుందాం. ఫస్ట్ వచ్చేసి బైబిల్లో ఉపవాసం చేసింది యూదుల దగ్గర నుంచి మొదలైందండి. యూదులు నేర్పించారనమాట ఈ ఉపవాసం అనేది. ఈ యొక్క యూదుల దగ్గర నుంచే హిందువులు అలాగే ముస్లిమ్స్ ఉపవాసం స్టార్ట్ చేసుకున్నారండి. అసలు ఉపవాసం మొదలైందే మన బైబిల్ గ్రంథం నుంచి మొదలైందండి. అది వచ్చేసి మొదలనమాట. మనకి ఆనాడు శిష్యులు అలాగే అపోస్తులు అపోస్తులు శిష్యులు అందరూ కలిసి ప్రభుతో నడిచారు కదండి. పా కొత్త నిబంధనలో నడిచినప్పుడు అప్పుడు ఏమైందంటే ప్రభు ఉన్నంతకాలము వాళ్ళు ఏ స్వస్థత కార్యాలు చేయలేదండి. ఈ శిష్యులే కానీ ఈ యొక్క అపోస్తులే కానీ. అప్పుడు చేయనప్పుడు వారు అడుగుతారు, మే మేము దయ్యాలు అల్లగొట్టలేకపోతున్నాము, ఏ కార్యం చేయలేకపోతున్నాం, కానీ నువ్వు చేస్తున్నావు ప్రభు అని వాళ్ళు అడుగుతారనమాట. అడిగినప్పుడు ప్రభువారు ఇది ఉపవాసం ఉండి చేస్తేనే కానీ మీరు నా నాలాగా చేయలేరని చెప్తారండి. చెప్పినప్పుడు అప్పుడు వాళ్ళు నామకార్థంగా ఉండేవాళ్ళు, శిష్యులు అనేది అపోస్తులు అనేది. నామకార్థం ఉన్న తర్వాత ఈ ప్రభువు ఎప్పుడైతే మన కొరకు అక్కడ చనిపోతారో, సిలువలో ఎవరైతే సిలువలో మరణిస్తారో, అప్పుడు మరణించిన తర్వాత ఈ యొక్క శిష్యులు అలాగే అపోస్తులు తిరిగి పునరుద్ధానం లేచిన తర్వాత అప్పుడు వీరితో దేవుడు మాట్లాడటం మొదలు పెడతాడండి. మాట్లాడటం మొదలుపెట్టాక అప్పుడు వీరు వీరిలో ఒక నూతన బలం అనేది వస్తుంది. ఎలా అంటే తిరిగి లేచినాక దేవుడు మాట్లాడటం వేరు కదండి, వారితో ఉండి నడవటం వేరు, తిరిగి పునరుద్ధానుడై లేచి వారితో ఆత్మరూపేణ మాట్లాడటం అనేది వేరు కదండి. అప్పుడే దేవుడు ఎంతో ఎంతో వాళ్ళకి బలం చేకూరుస్తారు. అట్లా కాకున్నట్లుగా వీళ్ళతో నలభై రోజులు మాట్లాడతాడండి. నలభై రోజులు మాట్లాడిన తర్వాత చిట్ట చివరిగా మీరు యెరూషలేములో నా కార్యం చేయాలి, మీరు సువార్త ప్రకటించాలి, మీరు ఇక్కడి నుంచి వెళ్ళొద్దు, మీరు బలంగా పరమ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి, అలాగే మీరు గొప్ప కార్యాలు గొప్ప సూచక్రియలు చేయాలి, నా నామమ్మ నా నా నామం పేరిట మీరు అనేక అద్భుత కార్యాలు జరిగించాలి, బాప్తీసాలు ఇవ్వాలి, మారు మనసు పొందించాలని చెప్పేసి శిష్యులకి చిట్ట చివరి మాటలు ఈ యొక్క యెరూషలేం గురించి చెప్తారండి. చెప్పిన తర్వాత వీరు అపోస్తులు యొక్క శిష్యులు నూట ఇరవై మంది మేడ మీదకి వెళ్ళి వాళ్ళు పది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థిస్తారండి. పది రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించగానే అక్కడ వారికి పదో రోజున అగ్ని నాలుకలతో యొక్క పరిశుద్ధాత్మ వెలుగుతో ఒక అద్భుతం అనేది అక్కడ చూస్తారండి. అద్భుతం చూ చూశాక వారు ఒకరినొకరు ఒకరినొకరు ఏమవుతారంటే భాషలు మాట్లాడతారండి. భాషలు మాట్లాడి తెలియని భాషలతో వాళ్ళు దేవుని శక్తిని అక్కడ పొందుకుని అక్కడ ఒక సూచక్రియ అనేది జరుగుతుంది. ఎలా అంటే వీరు అక్కడ వారు మాట్లాడుతున్నప్పుడు ఒకరొకరు ఒకరికొకరు అగ్ని నాలుకలతో వాళ్ళ నాలుకలు అనేది ఓపెన్ అయిపోయి భయంకరంగా మాట్లాడుతూ ఉంటారు. అక్కడ జనాలు చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మో వీరికి మా భాష ఎలా తెలుసు, ఎలా వీళ్ళు ఈ భాషలు మాట్లాడుతున్నారంటే వా అక్కడ ఉన్న ఎంతమంది అయితే వీళ్ళ చుట్టూ జనాలు ఉన్నారో, అంటే వీరి భాషలు మాట్లాడితే అక్కడ అద్భుత శక్తిని పొందుకున్నప్పుడు అక్కడ జనాలు అనేది కూడుకుంటారండి. కొన్ని వేల మంది కూడుకుంటారనమాట. ఈ యొక్క సూచక్రియ, యొక్క అగ్నిశక్తి, అగ్ని నాలుకలు అక్కడ దిగి రావడంతో ఆ ప్రదేశం అంతటా దేవుని పరిశుద్ధాత్మతో వెలుగు అనేది నిండిపోతూ ఉంటుందండి. నిండిపోయినప్పుడు అనేక వేల మంది తరలి వచ్చేస్తారండి. అక్కడ అది జరుగుతుందని ఒకరినొకరు చెప్పుకుని అక్కడ అలాగా అంతా కొద్ది సెకండ్స్, కొద్ది కొద్ది గంటలోనే అనేక మంది వచ్చేస్తారనమాట. వచ్చినప్పుడు వారి భాషలు మాట్లాడటం చూసి మా భాషలో మా భాషలో మాట్లాడుతున్నారేంటి, మా భాషలో మాట్లాడతారేంటని అక్కడ అందరూ వేల మంది అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అట్లానే కాకుండా అక్కడ అనేక మంది అమ్మో అని రొమ్ము కొట్టుకుంటూ అమ్మో అని ఏడుస్తూ ఉంటారండి, కన్నీరు కారుస్తూ ఉంటారు. ఉపవాసంలో అంత శక్తి ఉందండి. ఎందుకంటే ఆ యొక్క జనాల్లో వీళ్ళ ద్వారా వీళ్ళు మాట్లాడే భాషను బట్టి, వీళ్ళు చేసే ప్రార్థనను బట్టి, వీరు పొందుకునే శక్తిని బట్టి చుట్టూ జనాలకు కూడా ఎంతో భయంకరమైన శక్తి అనేది వస్తుందండి. ఆ యొక్క శక్తిని బట్టి వీరు ఎంతో చక్కగా దేవుని పశ్చాత్తాపం అనేది వారు పొందుకుంటారు. అసలు దేవుడు మన కొరకు చనిపోయాడు కదా, ఇప్పుడు మేమేం చేయాలి, మేమేం చేయాలి, చనిపోయాడు యేసయ్య చనిపోయాడు, మేము అబద్ధపు తీర్పు తీర్చాము, అబద్ధంగా దేవుని మీద అన్యాయంగా తీర్పు తీర్చాము, మేమేం చేయాలి, ఇప్పుడు ప్రభు చనిపోయాడు, అమ్మో ఇక్కడ ప్రభు దిగొచ్చాడు, ఇక్కడ ప్రభు వారితో భాషల ద్వారా మాట్లాడిస్తున్నాడు, వీళ్ళందరూ ప్రభు చేసినట్టే చేస్తున్నారు, అమ్మో ఏం చేయాలి ఏం చేయాలని రొమ్ము కొట్టుకుని అక్కడ ఉన్న మనుషులందరూ ఏడుస్తారండి, పశ్చాత్తాపం పొందుతారు. అలాగే కొంతమంది అబ్బో ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారని అసహించుకుంటారు. అలాగే కొంతమంది వీరు చేసే పని ఏంటి అని వెగతాళిగా నవ్వుకుంటారు. కొంతమంది భయపడతారు, కొంతమంది అసహించుకుంటారు, కొంతమంది కన్నీరు కార్చి మనస్సు మనస్సు పశ్చాత్తాపంతో నలిగిపోతారండి. ఆ క్షణంలోనే అప్పుడు వీళ్ళ మాటలను బట్టి మూడు వేల మంది అక్కడ సువార్తలో బాప్తిసం తీసుకుంటారు. వీళ్ళ పని అనేది అప్పుడు మొదలైంది. దేవునితో పాటు నడిచిన వీళ్ళు, నామకార్థంగా నడిచిన వీళ్ళు ఎప్పుడైతే పది రోజులు ఉపవాసం ఉండి అక్కడ వాళ్ళు చేశారో అప్పుడు ఒక దేవుని కార్యం అనేది మొదలవుతుంది. మనము సెకండ్ ఈ యొక్క కంటిన్యూషన్ అనేది పార్ట్ టూలో చెప్పుకుందామండి. Thank you so much.